Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎమ్మెల్యే కోరం కనకయ్య కార్యాలయం నందు తెలంగాణ తల్లి విగ్రహ చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించిన ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ ఇచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో మరి వారు ఒక గొప్ప నాయకుడిగా వెలిగి మరి ఇందిరమ్మని, అదేవిధంగా సోనియా గాంధీని అందరినీ కూడా మోసం చేసి పది సంవత్సరాలు పార్టీ నడిపారు ఇక్కడ ప్రభుత్వాన్ని. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం కంటే భారతదేశం కోసం త్యాగాలు అర్పించినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మరి సోనియా గాంధీ గారు. ఆనాడు నెహ్రూ గారు ప్రధానిగా ఉండి దేశం కోసం పోరాటం చేసి ఎన్నో ఇబ్బందులు పడి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప వ్యక్తుల్లో ఆ కుటుంబం ఒకటి. అటు ఇందిరాగాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అందరూ కూడా త్యాగాలు చేసినటువంటి గొప్ప కుటుంబంలో మరి ఈనాడు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారిని మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పటికి కూడా నిరంతరం పేద ప్రజల కోసం ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పటికి కూడా పనిచేస్తూ ఉన్నారు దేశం కోసం. అది ఎవరు గుర్తుపెట్టుకోలే. బీజేపీ ప్రభుత్వం వచ్చి మనకున్నటువంటి పేద నిరుపేదలను కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు బీజేపీ మూడు సార్లు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఎవరైతే పెద్దవారు ఉన్నారో వారికి ఒత్తాసు పలికేటువంటి పరిస్థితి బీజేపీ పరిపాలన.
మరి నాడు పేదలు నిరుపేదలు అందరూ కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో. ఇవన్నీ ఎవరు గుర్తుపెట్టుకోలే. కేసీఆర్ గారు మోసం చేశారు, బీజేపీ పార్టీ ప్రజలను మోసం చేస్తుంది. రేపు వచ్చే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని చెప్పి గొప్ప లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబం కూడా ఒక సంక్షేమంతో ఒక కట్టుబడితో ముందుకు పోతూ ఉంది. కాబట్టి మనం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి. ప్రధాని చేస్తేనే బడుగు బలహీన వర్గాలన్నీ కూడా పేదల నిర్మూలన కోసం పనిచేసినటువంటి పరిస్థితి. అప్పుడు చెప్పారు ఇందిరాగాంధీ గారు, గరీబ్ హఠావోనే ఎవరైతే పేదలు ఉన్నారో పేద కుటుంబాలన్నింటి కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలి, చేసినప్పుడు దేశం బాగుంటుందని చెప్పి మరి ఆనాడు ఆమె చెప్పారు. దేశం కోసం, దేశ పరిస్థితి కోసం ఒక రాహుల్ గాంధీ గారు ఆలోచిస్తున్నారు తప్ప ఎవరు కూడా వాళ్ళ అవసరాలు వారికి ఉన్నటువంటి గద్దెలెక్కిన పరిస్థితిని చూస్తూ ఉన్నారు తప్ప ఎవరు కూడా పేదలు నిరుపేదల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈనాడు తెలంగాణలో ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాం, ఆరు గ్యారంటీలు ఇచ్చాం. ఆరు గ్యారంటీలు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందాలి, తప్పకుండా నిరుపేదలందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి గొప్ప ఆలోచనతో రాహుల్ గాంధీ గారు, అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా ఒక చక్కటి నిర్ణయం తీసుకొని పేదలకు నిరుపేదలకు అందరూ కూడా మరి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పట్టాలు వచ్చే గొప్ప కార్యక్రమం కూడా మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి అందరం కూడా కట్టుబడి ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.